జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం వినాయక చవితి విశేషాలు. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో చవితి రోజు చేసుకునే పండుగను వినాయక చవితి అంటాము. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మన ఋషులు సామాజిక, సాంఘిక ఆరోగ్యాది రీత్యా వివిధ కోణాలను విశ్లేషించి మానవునిలో ఆధ్యాత్మిక పురోగ పురోగాభివృద్ధి కలుగుటకు ఏర్పాటు చేసినవే పండుగలు. పురాణాలు, శాస్త్రాలు, పండుగలు ఇవన్నీ ఋషులు మనకిచ్చిన వరాలు. ఇకపోతే వినాయక చవితి పండుగ రోజు మనం ఇరవై ఒక్క పత్రితో పూజ చేస్తే స్వామికి విశేషమని చెబుతారు. ఎందుకు? ఆ ఇరవై ఒక్క రకాల పత్రిలో విశేషమైన ఔషధీ గుణాలు ఉన్నాయని ఆయుర్వేద శాస్త్రం తెలుపుతుంది. మట్టి వినాయకుణ్ణి ఎందుకు వాడాలి అంటారు. మట్టి వినాయకుణ్ణి, ఈ పత్రిని మనము చెరువులో కానీ, బావిలో కానీ, నదిలో కానీ నిమజ్జనం చేస్తాము. ఎందుకంటే వర్షాకాలంలో కొత్త నీరు రావడం వల్ల నీటి ప్రవాహంలో ఎన్నో కలుషితమైన పదార్థాలు కలుస్తాయి నీటి ప్రవాహంలో. ఈ ఔషధీ గుణాలున్న పత్రి మనం పూజ చేసేప్పుడు గాలి పీల్చినా కానీ ఎంతో ఆరోగ్యం మనకి. అలాంటి ఈ పత్రిని మనము నీటిలో నిమజ్జనం చేసేప్పుడు వదులుతాము స్వామితో పాటు. అప్పుడు ఆ నీటిలో ఔషధీ గుణాలు ఏర్పడతాయి. ఈ వర్షాకాలంలో సహజంగా వచ్చే జలుబు, జ్వరాలు, అంటువ్యాధులు సోకకుండా ఉంటాయి. ఇకపోతే మట్టి వినాయకుణ్ణి ఎందుకు వాడాలి? నీటిలో మట్టి వినాయకుణ్ణి నిమజ్జనం చేస్తాము. నీటిలో మట్టిని, బంకమట్టిని వేస్తే నీరు స్వచ్ఛత పొందుతుందని మన శాస్త్రజ్ఞులు తెలిపారు. మన పెద్దవాళ్ళు స్వామికి గుంజిళ్ళు ప్రియమని చెబుతారు. గుంజిళ్ళు తీయటం వల్ల శారీరక దోషాలు ఏమైనా ఉంటే పోతాయని మన ఖగోళ శాస్త్రజ్ఞులు తెలిపారు. ఇకపోతే గుణాలు, మనకి మానవునిలో సత్వగుణము, రజోగుణము, తమోగుణము మూడు గుణాలుంటాయి. సత్వగుణంతో ఉండడం వల్ల మనకి ఎలాంటి నిందలు వచ్చినా కానీ అవి ప్రశాంతంగా తొలగించుకోవచ్చు అని మన శమంతకోపాఖ్యానంలో శ్రీకృష్ణుల వారు మనకు తెలియజేశారు. మరొక విషయం ఏమిటంటే, పిల్లలు తల్లిదండ్రుల సేవ చేసుకుంటే ఎంత అభివృద్ధి కలుగుతుంది అనేది మనకి ఇందులో తెలుస్తుంది. ఎలా అంటే, పార్వతీ పరమేశ్వరుల చుట్టూ విఘ్నేశ్వరుడు ప్రదక్షిణ చేసి విశ్వ ప్రదక్షిణ ఫలితాన్ని పొందుతారు. గణాలన్నిటికీ అధిపతి అవుతారు. ఇలా ఎన్నో అర్థము అంతరార్థము మన పండుగలలో ఉంటాయండి. మనం తెలుసుకొని మన పిల్లలకి తెలియచేయాలి. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.